వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి కలగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో సంక్రమించినట్టే ఫిబ్రవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి సంభవించడానికి కూడా అవకాశం ఉన్నది. అయితే ఈసారి మకరంలో కాకుండా కుంభరాశి యందు ఈ పంచగ్రహ కూటమిలు ఇవన్నీ కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక మనం ఒక్కసారి గమనిస్తే మిథున రాశి యందు గురుడు సంచరిస్తూ ఉన్నారు. అలాగే సింహరాశి యందు కేతువు యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది, కేతువు సంచరిస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి యందు రాహు ఉన్నారు, మీనరాశి యందు శనైశ్వరుడు. ఈ నాలుగు గ్రహాలు అలా స్థానంలో ఉన్నాయి. అయితే పదమూడవ తారీఖు వరకు రవి యొక్క సంచారము మకర రాశి యందు ఉంటుంది. పదమూడవ తారీఖు తదుపరి రవి యొక్క సంచారము కుంభరాశిలోకి వెళుతోంది. ఇది ఒక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే కుంభరాశిలో ఇప్పటికే రాహు యొక్క సంచారం ఉన్నది. ఈ పదమూడవ తారీఖు దాటాక రవి కూడా కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అది పితృదోష కారకంగా మనం చెప్పుకోవచ్చును. జనరల్గా అయితే రవి రాహువు కలిసినప్పుడు సూర్యగ్రహణాదులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈసారి మన భారతదేశంలో ఏ గ్రహణాలు కూడా ఇప్పుడు కనబడడం లేదు కాబట్టి గ్రహణ సంబంధమైన విషయాలపై మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ రవి రాహువులు కలిసి ఉంటే పితృదోషము వస్తుంది. ఈ పదమూడవ తారీఖు తదుపరి ఫిబ్రవరి మాసంలో ఎవరైతే జన్మించబోతూ ఉన్నారో ఆ శిశువుల పైన ప్రభావం పడుతుంది. అందువల్ల ఎవరైనా ఫిబ్రవరి మాసంలో ఏదైనా సిజేరియన్ ముహూర్తాలు వీటి గురించి అడిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సూచనప్రాయంగా ఒక మాట ఏమిటి అంటే పదమూడవ తారీఖు లోపులో వీలుంటే కొంచెం పరిస్థితులు అవి సానుకూలంగా ఉంటే ఈ సిజేరియన్ అవి కూడా ముహూర్తాలు మీరు చేసుకోవచ్చును. పదమూడు దాటిన తర్వాత రవి రాహువుల యొక్క కలయిక వల్ల పితృదోషం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటములు, దేశారిష్ట యోగములు ఇవన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి అది కొంత జాతకం మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరీ కాంప్లికేట్ అయిపోతే మాత్రం అంటే ఈ లోపులోనే చేసేసుకోమని కాదు, ఏమన్నా సావకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే పదమూడు లోపులో ఈ సిజేరియన్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా పితృదోషాదులు రాకుండా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన విషయం. ఇది మీ ఆరోగ్యాన్ని బట్టి ముందుకు వెళ్ళండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటి అంటే శుక్రబుధులు కూడా కుంభరాశి అందే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నాలుగు గ్రహాలు, రాహుగ్రహము, రవిగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, వీటితోటి చంద్రుడు కలిసిన లేదా ఈ మాసం చివరిలోనే కుజుడు కూడా కుంభంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ ఐదు గ్రహాలు వెరసి చంద్రుడితోటి కలిపి షడ్గ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతూ ఉన్నది. కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మాసంలో అటు దేశకాలమాన పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చెందబోతూ ఉన్నాయి. దేశారిష్ట యోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. ఎందుకంటే అటు కుజరాహువుల యొక్క కలయిక, అలాగే రవి రాహువుల యొక్క కలయిక, ఇవన్నీ కూడా దేశారిష్ట యోగాలుగా చెప్పబడ్డాయి. ఈ సందర్భాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాన్ని సూచించేటువంటి విషయాలు. అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ, లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు, లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని మనం ఆశించవచ్చును. జనవరి మాసంలో ఉపజయ స్థానమైనటువంటి తృతీయ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడితే ఇప్పుడు చతుర్థ స్థానమందు పంచగ్రహ కూటమి ఏర్పడుతూ ఉన్నది. మరి మాసాంతంలో అయితే షడ్గ్రహ కూటమి లాంటిది కూడా ఏర్పడవచ్చును, ఎందుకంటే కుజుడు కూడా చతుర్థంలోకి వెళ్ళిపోతారు. అయితే ఈ మాసంలో ప్రత్యేకించి పదమూడవ తారీఖు లోపు ఉండేటువంటి పరిస్థితులు చాలా అత్యద్భుతంగా ఉన్నాయి. ఎందుకు? రవి తృతీయ స్థానమందు పదమూడవ తారీఖు లోపు, అలాగే కుజుడు తృతీయ స్థానమందు, చతుర్థమందు శుక్రుడు, చతుర్థమందు బుధుడు, చంద్రుని యొక్క బలంతో కలుపుకుని ఐదు గ్రహాలు పూర్తి స్థాయిలో గొప్పగా యోగించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తద్వారా ఆర్థికాభివృద్ధి, ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ అన్నది శాస్త్రం, ఇష్టసిద్ధి సదారోగ్య అన్నది శాస్త్రం. అంటే ఈ పదమూడవ తారీఖు లోపు వృశ్చిక రాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఆర్థికాభివృద్ధి ఉంటుంది, ఆరోగ్యాభివృద్ధి ఉంటుంది, సంతానాభివృద్ధి ఉంటుంది, కుటుంబపరమైనటువంటి ఎదుగుదల ఉంటుంది, పాజిటివ్గా ఉండగలుగుతారు, ప్రతిదీ కూడా చాలా సాహసోపేతమైనటువంటి విధానంలో ముందుకు వెళ్ళగలుగుతారు, అన్నిట్లోనూ కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ఆత్మస్థైర్యం అన్నది చాలా గొప్పగా కనబడుతూ ఉంటుంది. అలాగే ప్రతి చోట మీదన్నటువంటి మార్కును మీరు వేయగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు, అన్నిట్లోనూ కూడా చక్కటి పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. పదమూడవ తారీఖు దాటాక చతుర్థములకి గురు రవిగ్రహం వెళ్ళబోతూ ఉన్నారు. ఆ తర్వాత మాసాంతంలో కుజుడు కూడా చతుర్థ స్థానానికి వెళతారు. ఇప్పటికే చతుర్థంలో ఉండేటువంటి రాహువుతోటి రవి కుజులు కలుస్తారు. ఈ రవికుజ రాహువులు మాత్రం కొంత పాడు చేసేటువంటి గ్రహాలు. ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలి? కుటుంబపరమైనటువంటి విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతోటి ఉండేటువంటి విధానము, అలాగే తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విధానము, అలాగే కుటుంబంలో ఏదైతే మనం ఎంతకాలం గుట్టుగా దాచుకున్నామో అది బహిర్గతమై పది మందిలోనూ పరువు పోయేటువంటి సందర్భాలు అవి వస్తూ ఉంటాయి. అటువంటిది ఏది జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మరీ ముఖ్యంగా రహస్యమైనటువంటి విషయాలను ఇంకా రహస్యంగా మీలోనే దాచిపెట్టుకోవాలి. కానీ పలానా వాడితో చెప్పుకుని మనం మన బాధను తగ్గించుకుందాం, లేదా పలానా వాడు ఏదైనా సహాయం చేస్తాడేమో అని వారి దగ్గర మీ గుట్టు విప్పారా మొత్తం లోకం అంతా పాకిపోతుంది. అంతఃక్లేశం గృహశ్ఛిద్ర అన్నారు. అంటే ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులన్నీ పాడైపోతాయి. కాబట్టి ఈ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. క్షణికావేశానికి లోను కాకూడదు. క్షణికమైనటువంటి సుఖములకి కానీ భోగములకి కానీ అలవాటు పడి ముందుకు వెళ్ళకూడదు. దానివల్ల ఇబ్బందులు పడతారు. అలాగే విద్యా సంబంధమైన విషయాల్లో ఇబ్బందులు లేదా ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. మరీ ముఖ్యంగా వాహనాలకి సంబంధించినటువంటి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడము. ఇవన్నీ కూడా పదమూడు దాటాకే, పదమూడు లోపు అసలు ఏ విధమైన ఇబ్బందులు లేవు. పదమూడు దాటాకే ఇవన్నీ వస్తాయి. కాబట్టి పదమూడవ తారీఖు దాటాక ఏం చేయాలండి వీటి బాధ నుండి తగ్గించుకోవడానికి అంటే, ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవడము లేదా వినడము, లేదా సూర్యారాధన చేయడము, సూర్యుడు అష్టోత్తరాలను పారాయణ చేయడం, లేదా ప్రతిరోజు ఉదయాన్నే లేచి సూర్యనారాయణ స్వామి వారికి నమస్కారం చేయడం, సూర్య నమస్కారాలు చేయగలిగితే చేయడం ఇత్యాదివి చేస్తూ ఉంటే ఈ గ్రహస్థితి నుండి, ఆ బాధల నుండి బయటపడడానికి అవకాశం అధికంగా ఉంటుంది.